అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మా ఇంట్లో జరిపిన లక్ష్మీ వ్రతము మీతో పాటు కలిసి షేర్ చేసుకోవాలని చూపిస్తున్నానండి. ఈరోజు మా ఇంట్లో లక్ష్మీ వ్రతం జరుపుకుంటున్నాం. బాగా జరిగిందండి. ఈ విధంగా అలంకరణ చేసినాము. ఈ తొమ్మిది రకాల పిండి వంటలు ప్రతి సంవత్సరం చేస్తానండి. నా పెళ్ళైన కొత్తలో ఒక అమ్మవారు ఎత్తిచ్చినారు. ఆ పద్ధతితోనే చేసుకుంటున్నాను అన్నమాట. అంతా తోరణాలంతా మా వారు కట్టేశారు. ఇంట్లో పిల్లలు చూడండి, వాళ్ళ గోల వాళ్ళ ఆనందం. ఇంకా అలంకరణ చేసుకోవడమే టైం పడుతుందండి. ఈ వంటలు అలంకరణే టైం పడుతుంది. మధ్యాహ్నం పది పదకొండు ఆ మధ్యలో మా అక్క చెల్లెళ్ళు వచ్చారు. వంటలంతా సగం వంటలు మా కోడలు చేసేసింది. ఇంకా మిగిలిన వడలు సుగీలు వాళ్ళు చేస్తుంటే మా కోడలు తయారై నాకు పూజలో సహాయం చేయటానికి వచ్చిందండి. పొద్దున్నే ఇదిగోండి అన్నం, చిత్రాన్నము, పాయసము అవన్నీ చేసేసింది. ఇంకా ఈ అలంకరణకు ఆమె నాకు తోడు వచ్చింది. ఇంకంతా అమ్మవారి అలంకరణ పూర్తి చేస్తున్నాను అన్నమాట. ఇదందరూ నలుగురు ఐదుగురు కలిసి చేసుకుంటే పని భారం తెలియదు. ఒకరు మర్చిపోయిన పని ఇంకొకరు గుర్తు చేస్తుంటారండి. నాకు ఒక్కరే చేసుకోవాలంటే కష్టం. అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా పూజకు వచ్చి కూర్చుందామని మొదలు పెడదామని కాళ్ళకు అందరూ పసుపు రాసుకొని వచ్చిన ముత్తైదులు లక్ష్మీ స్వరూపంగా భావించి వాళ్ళ పాదాలకు పసుపు రాసి వాళ్ళకు ముత్తైదు పూజ చేసి ఆ తర్వాత పూజలో కూర్చోవాలండి. అందరికీ మా మనవరాలు పసుపు పూస్తూ ఉందన్నమాట. అంతా పసుపు పక్కనే చూడండి మా మనవడు ఏం చేస్తాందో వాళ్ళకంతా చూస్తూ ఉన్నాడు. పిల్లలు అంతేనండి, మనం చేసే పనిలో వాళ్ళని భాగస్వామ్యం చెయ్యాలి. మనతో పాటు వాళ్ళు అన్ని పనులు చేస్తూ ఉంటే అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. లేకుంటే వీళ్ళు మన మాట వినర్లే అని మన పాటికి మనం చేసుకుంటే వాళ్ళకి ఏమీ తెలియవండి. మన పూజల్లో వాళ్ళు కూడా కలిసి భాగస్వామ్యం పొందాలి. మన చిన్న చితకా పనులు చెప్తుంటే చేస్తూ ఇదేంటి అదేంటి, ఒక ఏజ్ వచ్చినాక అబ్జర్వేషన్ చేస్తారు చూడండి పిల్లలన్నీ. అప్పుడు వాళ్ళకి అన్ని డౌట్సే. వాళ్ళు అడిగే డౌట్లకు మనము విసుక్కోకుండా విషయాలు చెప్తూ ఉంటే వాళ్ళు కూడా నెమ్మదిగా అన్ని విషయాలు తెలుసుకుంటారనమాట. ఇంకా ఇలా ముత్తైదువులకు కాళ్ళకు పసుపు రాయాల్సింది పెళ్లి కాని పిల్లలు.
సస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదः సామవేదోऽథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः ఆయాంతు లక్ష్మా లక్ష్మీ పూజార్థం యస్మిన్ సన్నిధిం కురు.
నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో.
ఏవం కలశ పూజాం కుర్వాత్. అధౌ గణపతి ఇంకమ్మ ఆ పువ్వు తీసి అంతా అట్లా చల్లు అందరి మీద చల్లు
నాకు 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 ఫస్ట్ నాకు.
నాన్న అందరికీ పిల్లల మీద కూడా చల్లు.
ఫస్ట్ నాకు నాకు
అది కి కిట్టికి అట్లా తల ఉంచుకోండి, పట్ట కిట్టి తల ఉంచు. సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా భవ సర్వదా. శ్రీవరలక్ష్మి దేవత మావాహయామి. రెండు పూలినా
నాకు
సరే ఇవ్వు, ఇంకా ఇది అది సంపంగి.
నాకు ఒకటి ఇష్టపడ్డది పింక్ ఇది.
పూజ మొదలయ్యిందండి. నేను కింద కూర్చోలేను కాబట్టి కుర్చీ మీద కూర్చున్నాను. మా కొడుకు కోడలు కూర్చొని పూజ మొదలు పెట్టారండి. చెప్తూ ఉంటే వాళ్ళు పూజా విధానం చేస్తూ ఉన్నారు. ప్రతి మంత్రాన్ని చదువుతూ వాటి అర్థం చెప్తూ ఉంటే చక్కగా వచ్చిన వాళ్ళందరూ వింటూ నెమ్మదిగా మనస్ఫూర్తిగా ఆ భగవంతుడైన ఆ వరలక్ష్మీ మాత యొక్క పూజను చేశామండి. బాగా జరిగింది. చెప్తూ ఉంటే చేస్తూ వచ్చారు అందరూ. తర్వాత పూజ అంతా అయిపోయింది. వచ్చిన వాళ్ళందరూ ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళి చక్కగా నమస్కారం చేసుకున్నారు. మీకు కూడా కావాలంటేనండి షోడశోపచార పూజ పెట్టమంటే ప్రతి ఒక్క వ్రతానికి షోడశోపచార పూజతోటి నేను వీడియోలో పెడతానండి. మీకు కావాలంటే అలా కామెంట్లో పెట్టండి. అన్ని పూజలు నాకు తెలిసిన పూజలు వ్రతాలు అన్నీ కూడా షోడశోపచార పూజా విధంతో మీకు అన్నీ కూడా పూజ వీడియో చేసి పెడతానండి. పూజ అంతా అయిపోయినాక దంపతులుగా ఉన్న వాళ్ళందరూ భర్తల ద్వారా దీవెనలు పొందారన్నమాట. ఆ తర్వాత మేము పెద్దవాళ్ళమని చెప్పేసి ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా మాకు మా దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారండి. వచ్చిన వాళ్ళలో ఎవరెవరు దంపతులు ఉంటే వాళ్ళందరూ కూడా చక్కగా ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళంతా నా నాకు మా వారి కాళ్ళకు నమస్కారం చేసుకొని ఆశీర్వాదం తీసుకున్నారనమాట. ఇలా ఏ వ్రతం చేసినా పెద్దవాళ్ళ ఆశీర్వాదం, దేవతల యొక్క ఆశీర్వాదం ఉండడం వల్ల మనకు ఎంతో మనోధైర్యము, మనోబలం కూడా సిద్ధిస్తుందండి. పిల్లలకు కూడా పెద్దలను గౌరవించే విధానం దీనివల్ల అలవాటవుతుంది. కొందరు అనవసరంగా కాళ్ళకెందుకు దండం పెట్టాలి అది ఇది అని మాట్లాడతారు. కానీ పెద్దల కాళ్ళు నమస్కరించడం వల్ల పెద్దలను ఏ విధంగా గౌరవించాలి, ఎలా ప్రవర్తించాలనేది మన పిల్లలకి మనము ఇలాంటి పద్ధతులు చేసి చూపించడం వల్ల వాళ్ళు తెలుసుకుంటారు, పెద్దలను గౌరవిస్తారండి. ఇలాంటివి చెప్పడం లేకపోవడం వల్లనే పిల్లల్లో ఎదురు తిరిగే తత్వం పెరిగిపోతుంది. వీళ్ళు చూసారండి, మా కోడలు వాళ్ళ మేనమామ, ఆయన భార్య, వాళ్ళ నాన్నగారు. మా కోడలు పెళ్ళైన తర్వాత ఇప్పుడేనండి ఆయన రావడము. అంటే వస్తూ పోతున్నాడు, ఎక్కువ నిమిషాలు కూర్చునేదిలే. ఇప్పుడు మాత్రం వచ్చి ఒక గంట సేపు కూర్చొని చక్కగా పూజ చూసుకొని ముచ్చటించి మళ్ళా బయలుదేరి వెళ్ళారు. అంతా అయిపోయినాక మేము బెడ్రూమ్లో వెళ్ళి అందరూ ఏసీ వేసుకొని కొద్దిసేపు పడుకొని రెస్ట్ తీసుకున్నారండి. తర్వాత సాయంత్రం అయింది, ఇండ్లకు బయలుదేరుతున్నారు. ఇంకా నేను వాయిదానం ఇచ్చేసినాను. ఇంకా వాళ్ళకి పసుపు కుంకాలు ఇద్దామనేసి. ఈ అక్కల చెల్లెళ్ళందరూ అండి ప్రతి సంవత్సరం నాకు మా కోడలికి కొత్త చీరలు బట్టలు తీసుకొచ్చి ఇస్తారండి. నేనైతే ప్రతి సంవత్సరం పెట్టనండి, రెండు మూడేండ్లకు పెడతాను. ఎందుకంటే మనము పెట్టించుకున్నాక ఎవరైనా సరే మనం తిరిగి పెట్టాలండి. పెడతా ఉండారనేసి ఇరవై నాలుగు గంటలు మనమే పెట్టించుకుంటా ఉంటే ఎట్లా? కానీ సంవత్సరం అయితే నేను పెట్టను, వాళ్ళైతే నాకు ప్రతి సంవత్సరం పెడతారండి. నేను ఈ రెండేళ్లకు మూడేళ్లకు ఒకసారి వాళ్ళకి బట్టలు పెడతా అంటానన్నమాట. ఈ విధంగా అందరికి బట్టలు పెట్టుకున్నాక మా అమ్మ నాన్న రాలేరండి. అందుకని మేమందరం వా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వచ్చేసినామన్నమాట. వాళ్ళ దగ్గరికి పోయి తీసుకున్నది ఫోటో తీయలేదండి, అందుకే నేను పెట్టలేదు. సరే, ఇప్పుడు సాయంత్రం ఆరు దాటిందండి. ఈ వీడియో మా అమ్మాయి చిన్న పాపంలా యసు తీసిందండి. ఇంకంతా మారు పూజ చేసి ఇంకా అమ్మవారికి ఉద్వాసన చెప్దామని ఇంకా ఇరుగింటోళ్ళని పొరుగింటోళ్ళని పిలిచామన్నమాట. పిలిచినాక వాళ్ళకు వాయినాలు ఇచ్చేసి తాంబూలాలు ఇచ్చి ఇంకా పూజ సాలిద్దాం అనుకుని ఇంకా మారు పూజ మొదలైంది సాయంత్రం పూట. కానీ సాయంత్రం అయ్యేసరికి కరెంటు పోయింది. ఆ కరెంట్లో ఆ వీడియో మేము తీయలేకపోయినాం. ఇది మా మనవరాలు చిన్నదిండ్లా యసు తీసిన ఆ వీడియో చూడండి, ఆమె చెప్తుంది. ఇది ఇంకా అవి తీయలేదని స్కిప్ పెడుతున్నా. ఆమె అన్నీ వివరంగా చెప్తుంది అనమాట. ఆమె కంటాన్ని నేను పెట్టలేదు, తీసేసా. చక్కగా పూజ జరిగిందండి. ఇదేమో నా చిన్న తోడికోడలు హైదరాబాద్లో అమ్మవారిని ఇలా అలంకరించి వాళ్ళు చేసుకున్న పూజ అండి. వాళ్ళు నాకు వాట్సాప్లో పెట్టారు. ఈ స్లిప్ కూడా మీకు పెడుతున్నా, ఈ స్లిప్ కూడా. అట్లా తర్వాత ఇది మా పెద్ద తోడికోడళ్ళు ఇద్దరు ఆళ్లగడ్డలో ఈ పూజ చేసుకున్నారండి అమ్మవారికి. ఇంకా వాళ్ళు కూడా నాకు వాట్సాప్లో పెట్టింటేను అది కూడా మీకు పెడుతున్నాను. ఇది దీనివల్ల సౌలభ్యం అంటే మన వాళ్ళు ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు పూజ చేసుకొని ఇలా రికార్డులు పెడుతూ ఉంటే వాట్సాప్లో మనకు అర్థమవుతుంది అన్నమాట, మనము చూసినట్టు ఫీల్ అవుతాము. ఇది మా చిన్నమ్మాయి అండి, కిరణ్ చేసుకున్న పూజ అన్నమాట. ఆ అమ్మాయి వరలక్ష్మి నోములు కాదు, వరలక్ష్మి పూజ చేసుకునింది. అది అందరూ ఫోటోలు పెట్టుకున్నారు, ఒకరికొకరం చూసుకున్నాం, హ్యాపీగా ఫీల్ అయినాం. ప్రతి ఒక్కరూ ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసేసుకొని ఆమె కరుణా కటాక్షాలకు కృపకు పాత్రులు అవ్వాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా రెండవ శుక్రవారం కుదరలేని వాళ్ళు మూడవ శుక్రవారం చేసుకోండి. చేసుకొని ఆమె కృపా కటాక్షానికి పాత్రులు అవ్వాలండి. మీకు నచ్చిందా అండి ఈ వీడియో? నచ్చితే ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. ఓకే, thank you, నమస్తే.